ఈ ఫోటోలో వ్యక్తి ఎవరా అని గుర్తుపెట్టారా? అదేనండి ఇమ్మాన్యుయేల్. అయితే పైన బట్ట, కింద పొట్ట, ఇప్పుడు ఇలా ఉన్నాడేంటి, వాడు వీడేనా అన్న అనుమానాలు చాలామందిలో వస్తున్నాయి. అయితే ఈ ఫోటో కింద అది అవదమ్మా అనే కామెంట్ ఎక్కువగా వినిపిస్తుంది. జబర్దస్త్ ఇమ్మాన్యుయేల్ తాజాగా ఓ ఫోటోని షేర్ చేశారు. పైన బట్ట, కింద బాణ లాంటి పొట్టతో కనిపించే ఇమ్మాన్యుయేల్ ఒక్కసారిగా స్మార్ట్గా మారిపోయాడు. ఎంతలా అంటే వాడు వీడేనా అన్నంతగా. కింద పొట్టపోయి సిక్స్ ప్యాక్ వచ్చేసింది. పైన బట్టపోయి జుట్టు మొలిసింది. జుట్టు మొలవడమే కాదు, నల్లగా కర్రీలా ఉండే ఇమ్మాన్యుయేల్ తెల్లగా మారిపోయాడు. మంచి స్టైలిష్ లుక్లో వచ్చేశాడు. కళ్ళజోడు, టీషర్టు, లైట్ ట్రిమ్మింగ్తో అబ్బో మనోడు మామూలుగా లేడు, ఎవడీ టాలీవుడ్ అందగాడు అనేటట్లుగా ఉన్నాడు ఇమ్మాన్యుయేల్. నిజంగా ఇలా అయిపోతే ఎంత బాగుండేది. కానీ అదంతా మనోడి కల. ఆ కలను ఏఐ రూపంలో తీర్చుకొని త్వరలో ఈ లుక్తో ఎంట్రీ ఇస్తా, వెయిట్ అండ్ వాచ్ అంటూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టాడు. ఇక మనోడి కామెడీ చూసి తెగ నవ్వుకునే వాళ్ళు కొందరైతే అది అవదమ్మా అంటూ కామెంట్ల మోత మోగిస్తున్నారు. మాకు నమ్మకం లేదు అంటూ ఇమాన్యుయల్కి సెటైర్లు వేస్తున్నారు. జబర్దస్త్కి గుడ్ బై చెప్పేసిన ఇమ్మాన్యుయేల్ ఈటీవీ నుంచి మా టీవీలోకి వచ్చేశాడు. ఇప్పుడు కిర్రాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్ సీజన్ టూలో పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఈ షో కంప్లీట్ కాగానే అటునుంచి అటు బిగ్ బాస్ సీజన్ నైన్లోకి అడుగు పెట్టబోతున్నాడు. బిగ్ బాస్ హౌస్లోకి పంపే వాళ్ళని ముందుగా కిర్రాక్ బాయ్స్ కిలాడీ గర్ల్స్ షోకి పంపి ఆ తర్వాత వాళ్ళని బిగ్ బాస్ షోలోకి తీసుకుంటుంది మా టీవీ. గత సీజన్లో కూడా ఇలానే జరిగింది. ఇప్పుడు ఆ కోణంలో జబర్దస్త్ ఇమ్మాన్యుయేల్ బిగ్‌బాస్ నైన్లో అడుగుపెట్టబోతున్నాడు. దీనికి తోడు బిగ్ బాస్ సీజన్ వచ్చిన ప్రతిసారి జబర్దస్త్ కమెడియన్స్లో ఇద్దరు ముగ్గురిని తీసుకుంటూ ఉంటారు. అలా జబర్దస్త్ కోటాని ఈసారి భర్తీ చేయబోతున్నాడు ఇమ్మాన్యుయేల్. అయితే ఇమ్మాన్యుయేల్ బిగ్ బాస్కి వెళ్ళకముందే గట్టిగానే ప్లానింగ్లో ఉన్నాడు. బిగ్ బాస్లో కమెడియన్స్ ఎంత బాగా ఆడినా, ఎంత బాగా ఎంటర్టైన్ చేసినా కూడా అక్కడ కేవలం కామెడీ పీసులుగానే మిగిలిపోతారనే అక్షర సత్యాన్ని వంట పట్టించుకున్న ఇమ్మాన్యుయేల్ ఒళ్ళు తగ్గించుకుంటేనే కానీ పనవ్వదని ఫిక్స్ అయినట్లున్నాడు. అందుకేనేమో ఇప్పుడు పూర్తిగా లుక్ మార్చేసుకొని బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిపోయి ఓ ఇద్దరు ముగ్గురితో పత్తేపారాలు నడిపించి బిగ్ బాస్ టైటిల్ని ఎత్తుకొచ్చేసే పనిలో ఉన్నట్లున్నాడు. అయితే ఇదంతా జరగాలంటే ముందు లుక్ మారాలి కదా. పైన బట్ట కింద పొట్ట ఉన్న ఇమ్మాన్యుయేల్ అన్నట్లుగానే స్మార్ట్ బాయ్లా మారి లుక్ మారుస్తాడేమో చూడాలి.